సారువార్త వింటూ సారువార్త వింటూ గుండె పగిలిన తల్లి వీరులారా వందనం
విద్యార్థి అమరులారా వందనం పరాలు
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలు యాడాగనారాదు.
ఇలాంటి త్యాగాలు
ప్రపంచ చరిత్రలో యాడా చూసిన గాని,
ప్రపంచ చరిత్రలో యాడా చూసిన గాని,
మీలాంటి త్యాగాలు యాడాగనారాదు.
ఇలాంటి త్యాగాలు యాడాగనారాదు.
పాల చుక్కల పసిడి కాకతీయుల నుండి నిజాంరాజుల దాకా, తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత,
తెలుసుకున్నారు
తెలుసుకున్నారు చరిత.
తెలంగాణ ఘనత తెలుసుకున్నారు చరిత.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పరాలకు.
విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు. విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు.
నెత్తుటి మడుగు నెత్తుటి మడుగులో ఎత్తిండు వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం
జై తెలంగాణ, జై కేసీఆర్,
జై తెలంగాణ.
ఇలా ఓలో లేడు ఉన్నా.
ఇద్దరు పిల్లలు ఏదో ఆ పిల్లలు స్టేజ్ కాడికి రమ్మని. ఇద్దరు పిల్లలు ప్రెస్ వాళ్ళకి ఇచ్చిన చైర్లు దయచేసి ఆ ప్రెస్ వాళ్ళకి ఇచ్చిన చైర్లు ఖాళీ చేస్తే సంతోషం. వెనకాల మస్తు చైర్లు ఉన్నాయి.
Long live, long live, long live, long live, long live, long live. K C R గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
అలా స్టార్ట్ చేయండి. కళాకారులు వాళ్ళ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము. మరి కాసేపట్లో ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది కాబట్టి మీరు కంటిన్యూ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ మన వీరులకు, జై తెలంగాణ మన వీరులకు.
దయచేసి ఈ పాట అందరికీ ఎరుగున్న పాట, అందరికీ తెలుసున్న పాట, పాట అందరికీ పాట అందరికీ.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఊరూరు తిరిగి తెలంగాణ సాధించి ఈ రాష్ట్రానికి అడగని అనేక ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టినటువంటి కేసీఆర్ గారు నిజంగా మొన్నటి రెండు వేల ఇరవై మూడులో ఏమి గాలి జోకిందో ఏమో, కేసీఆర్ రావాలి, ప్రభుత్వం రావాలి అనుకున్న కానీ చాలా ప్రాంతాలలో మన శాసనసభ ఓడిపోవడం వల్ల మనం ప్రభుత్వాన్ని కోల్పోయినాం. అయినా కూడా ఈ పదకొండు నెలల కాలంలో అనేక గ్రామాల్లో రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, సబ్బండ వర్గాల వారు అరే ఎందుకు తీసుకొచ్చినము రా వీడిని, ఎందుకు తీసుకొచ్చినము రా వీడిని నెత్తి కొట్టుకుంటున్నారు. నిజానికి చంద్రగౌడ ఎవరో అన్నది ఇంతకుముందు ఇది.
మన గువ్వ గువ్వ అనాలి అంటుండ్రు. వాడు ముఖ్యమంత్రి లేకపోతే ఏమో అర్థం కాదు. గువ్వ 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 అంటున్నాడు. బిడ్డ రేపు పొద్దుగల సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అన్ని కైవాసం చేసుకొని నీ గువ్వ గువ్వ అన్నట్టు చేస్తారు మా కార్యకర్తలు. నేను ఒకటే, మనమందరం ఐకమత్యంగా ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకా నాలుగే నాలుగేళ్ళు ఉన్నది మన.
జై తెలంగాణ.
రేపు రాబోయేటువంటి లోకల్ బాడీ సెలక్షన్స్ ఎవరి? మన ఈ కార్యకర్తలే, వాళ్ళే కాదు, వాళ్ళిద్దరి కాదు, మన అంటే మనం వాళ్ళు చల్లగుంటే మనం చల్లగుంటే, మనం చల్లగుంటే వాళ్ళు చల్లగుంటారు. నేను ఒకటే మీతో మనవి చేస్తా ఉన్నా, మనని చింతకు చీరు కడతాడు అంటున్నాడు. మన.
ఏమైనా సరే నేను రావడానికి సిద్ధంగా ఉన్నా, నాతో పాటు వేదిక మీద ఉన్న వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. తెగించి కొట్లాడదాం, కొట్లాడితే మన దమ్మేదో కూడా చూపిద్దాం. మనకి ఆర్డర్ ముందు మనకి ఆర్డర్ అవుతున్నాయి, వాళ్ళు చెప్పేటోళ్ళ కానీ చేస్తుంది కదా. ఎందుకంటే నేను అదే స్కూల్కి వచ్చింది కదా, దానికి తెలుసు వాళ్ళ సంగతి ఏందో. మొన్నటికి మొన్న కూడా ఇక్కడనే మన మా నాయకుడు రంజిత్ నాయక్ ఉన్నాడు. రాత్రి పన్నెండు గంటలకు ఆయన బోరేసుకుంటూ ఇవాళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రేవంత్ రెడ్డి అంటా ఉంటాడు, కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేస్తామంటారు. కేసీఆర్ చేసిన పనులు ఆనవాళ్ళు లేకుండా చేస్తామని ప్రగల్భాలు వస్తా ఉన్నారు. అరే నాయన, కేసీఆర్ చేసిన పనులు ఎన్నున్నాయి? ఒకటా రెండా చెప్పుకుంటా పోతే పది ఉన్నాయి. అవన్నీ నా నామరూపాలు చేసే చేసే మీతో కాదు. అటువంటి పనులు మీరు ముందు జాగ్రత్త ముందు ముందు కూడా చేయలేరని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇవాళ ఇంకొక వారం రోజులైతే మీ ఏడాది దినం, సంవత్సరం అయితే మీరు వచ్చి ఈ ఏడాది దినంలో ఏదో పడబట్టినట్టు ప్రజా విజయోత్సవాలు చేస్తా ఉన్నారు. ఏం పీకిరా, ఏం పీకిరా ప్రజా విజయోత్సవాలు చేస్తున్నారు వీళ్ళు? ఏదో పడబట్టిరా? ఏం పీకిరు? ఏ గ్రామానికైనా పోదాం, మీరు ఏదైతే హామీలు ఇచ్చారో అరకొర హామీ తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు కుదర్చుకోలేదు. అవసరమైతే ఏ గ్రామానికైనా మేము మెదక్ నుంచి ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, ఏ గ్రామానికైనా పోదాం, ఏ గ్రామానికైనా ఎంక్వైరీ చేద్దాం. దానికి వల్ల వాళ్ళు చెప్పుకునేటి లేక అటు ప్రతిపక్ష నాయకులను, ఇటు హరీష్ రావు గారిని, అటు కేటీఆర్ గారిని, ఇటు కేసీఆర్ గారిని తిట్టుడు తప్ప వాళ్ళు చేసి చెప్పుకోవడానికి ఏం లేక ప్రతిపక్షాల మీద విరుచుకపడుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకేదో ఉద్ధరించినట్టు రేపటి నుంచి రైతు పండుగ మూడు రోజులు రైతు పండుగలు చేస్తామంటారు. రైతు పండుగలు ఏదన్నా చేసేది రైతులు నట్టైనా ముంచిర్రు. ఇవాళ కనీసం పండించిన ధాన్యాన్ని కొనే దిక్కు లేదు. ఇవాళ కమిషనర్ కు మంత్రికి అవగాహన లేదు, మంత్రికి ఇక్కడ ఉన్న కలెక్టర్లకు అవగాహన లేదు, ఒక ఎమ్మెల్యేకు మంత్రికి అవగాహన లేదు. లాస్ట్ కి పరిస్థితి మన రైతుల పరిస్థితి ఎట్లా? నేడు దీక్షా దివస్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి జిల్లా పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి గారు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, వేదిక మీద చాలా మంది పెద్దలు, వేదిక మీద ఉన్న పెద్దలకు
చేపట్టిన రోజు, తెలంగాణ రాష్ట్రానికి నాంది పలికిన రోజు. ఈ రోజు మనం దాన్ని మననం చేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని యావత్ తెలంగాణలో నిర్వహించాలని చెప్పేసి గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మెదక్లో కూడా ఇరవై ఒక్క మండలాలకు సంబంధించిన నాయకులతో గౌరవ సునీతా లక్ష్మారెడ్డి గారి సహకారంతో అందరి నాయకత్వంతో ఈ రోజు మనం ఇక్కడ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవనీయురాలు సునీతా లక్ష్మారెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు శశిధర్ రెడ్డి గారికి, దేవేందర్ రెడ్డి అన్న గారికి, గంటారెడ్డి తిరుపతి రెడ్డి గారికి, మా అదేవిధంగా మల్లికార్జున గౌడ్ గారికి, కృష్ణారెడ్డి గారికి, చంద్రగౌడ్ గారికి, ఆంజనేయ గారికి, ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మన సత్తన్న గారికి, మన్సూర్ గారికి, ఇంకా చాలా మంది ఉన్నారు వేదిక మీద. పార్టీ ప్రెసిడెంట్లకు, పార్టీ ముఖ్య నాయకులకు, పార్టీ కార్యకర్తలకు, పిఎస్సీ చైర్మన్లకు, అదేవిధంగా జడ్పీటీసీలకు, ఎంపీపీలకు, మాజీ సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, అదే తూప్రాన్ శేఖరన్న గారికి, ఈ విధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ రెండు వేల ఒకటి గారు కూడా మరి అందరినీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఎంతో మంది అమరులైంది. అమరులనైతే ప్రతి శవయాత్రలో పాల్గొన్నాం. అమరుల రోజు కంట తడి పెట్టుకొని ఉండకపోదు వద్దు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాం. వద్దు, కేసీఆర్ వల్ల తెలంగాణ రాష్ట్రం వస్తుంది, మీరు తొందర పడద్దు అని చెప్పేసి చాలా మంది మన ఉద్యమకారులను కూడా హెచ్చరించుకోవడం జరిగింది. అయినా అమర మా తెలంగాణ రాష్ట్రం మా మేము చనిపోతే వస్తుందేమో, వాళ్ళు రాజీనామా చేస్తలేరు. టిఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసింది. ఎన్నిసార్లు రాజీనామాలు అయినా కానీ రాజీనామా చేసి మనం తెచ్చుకుంటున్నాం, రాజీనామా చేస్తున్నాం, కానీ వాళ్ళు చేస్తలేరు. అని ఒక్కసారి పోలీస్ కిష్టయ్యతో సహా చాలా మంది కూడా అమరులైన అమరత్వాన్ని గుర్తు చేసుకుంటే ఒళ్ళు గగురు పొడుస్తుంది. తెలంగాణ రాష్ట్రం ఆషామాషిగా రాలే. తెలంగాణ రాష్ట్రం పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేస్తుంది, ఎవరు జేబులకి తీసేయలే. పోరాటం చేసి మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నా అదే ఈ రోజు దీక్షా దివస్ కు నాంది. కేసీఆర్ గారు డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన తెచ్చిందంటే ఈ దీక్షా దివస్ యొక్క గొప్పతనమే. ఆమరణ నిరాహార దీక్ష కేసీఆర్ చేపట్టింది కాబట్టే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం. ఇక లేకపోతే ఇంకో రకంగా ఏ విధంగా కూడా రాకపోతుంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. అట్లా తెచ్చుకున్న తెలంగాణను పది సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిండు. కరెంటు పరిస్థితి అగమ్య గోచరంగా ఉండే, పంటలు ఎండిపోయి నీళ్లు వారుతుంటే నీళ్లు లేక రైతన్న గోసపడ్డాడు, పంట పొలాలు పండక అప్పుల పాలైండు, అగమ్య గోచరంగా రైతు పరిస్థితి తయారైంది. మంచినీళ్ళు తాగుదామంటే మంచినీళ్ళు లేని మా అక్క చెల్లెల గోస, మైళ్ళ దూరం పోయి బిందె మీద బిందె పెట్టుకొని తెచ్చుకున్న నీటి గోస ఉండే, ఆ గోసను తీర్చింది కేసీఆర్. ఏడు ఆనవాళ్ళు లేకుండా చేస్తావు రేవంత్ రెడ్డి గారు. నువ్వు తినే అన్నంలో కేసీఆర్, నువ్వు పీల్చే గాలిలో కేసీఆర్, నువ్వు తాగే నీళ్ళలో కూడా కేసీఆర్ ఉన్నారు. మంచి నీళ్ళు నువ్వు తినే అన్నంలో పంట పొలాలకు నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ ది, రైతు భరోసా ఇచ్చి రైతులను కాపాడుకున్న ఘనత కేసీఆర్ ది, ఊడ మర్రి చెట్టులాగా ఊడలు పాకి తెలంగాణ యావత్తు సమాజం మెచ్చుకునే విధంగా కేసీఆర్ సారు మరి ఇంత అందరి గుండెల్లో నిలిచిపోయిండు. ఇప్పుడు నేను ఇక్కడ చెప్తున్నా, మనమందరమేమో దీక్షలు కూర్చున్నానికి తయారవుతున్నాం. ఒక అతను ఎస్టీ నాయకులు వచ్చిండ్రు, ఆడ కేసీఆర్ ఫోటో పెడితే కొబ్బరికాయ కొట్టి దండం పెట్టి సార్ మీరే రావాలి, మళ్ళీ రావాలి, మీరే రావాలి సార్ అని. మనం కొబ్బరికాయ కొట్టలే, కానీ ఆడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టలే. ఇప్పుడే ప్రెస్ మిత్రులందరూ కూడా ఆ ఫోటో పంపిస్తా, దయచేసి చూడండి. పొద్దున నేను ఇక్కడ ఐదు నిమిషాలు ఆగిన, ఇక్కడ ఒక వంద యాభై మంది మహిళలు కూర్చుండి చెప్తున్నారు, అక్క మీరే రావాలి, మా కష్టం వచ్చింది, మా దోశ వచ్చింది, ఇక్కడనైతే మాకు మనసు పడతలేదు అనే విధంగా కేసీఆర్ సార్ రావాలని మళ్ళీ కోరుకుంటా ఉన్నది యావత్ జనం. మొన్నేమైంది వడ్లు కొనవయ్యా అంటే మేము సిద్ధమైనాం, మేము ప్రొద్దున ఆరు గంటలకు బయలుదేరుతాం, ఎనిమిది ఏడున్నర వరకు అక్కడ చేరుతాం, మీరు అందరూ సమాయత్తంగా ఉండండి అని చెప్పేసి మమ్మల్ని అందరూ అలర్ట్ చేయడం జరిగింది. నిద్ర పోకుండా, నిద్ర పోతే ఆ టెంట్ కింద పేద మూడు వేల మందితో పేద జాగల ఆ టెంట్ వేసిండ్రు. ఎక్కడో వాళ్ళు అక్కడ కోసం ఒరుగుతే ఎక్కడ పోలీసు వాళ్ళు వస్తారని చెప్పేసి కళ్ళలో వత్తులేసుకొని మేలుకొని ఉన్నారు తప్ప ఒక్క కార్యకర్త కూడా, ఒక్క నాయకుడు కూడా అక్కడ నిద్రపోలే. అలాంటి సందర్భంలో మరి కేసీఆర్ గారు బయలుదేరుతున్నారు, అలగనూరు వరకు వచ్చిండ్రు అనగానే పోలీసులు మరి కుట్ర కొద్దీ కేసీఆర్ గారిని దారి మళ్లించి అక్కడ అరెస్ట్ చేసి మరి ఎక్కడ తీసుకుపోతున్నారో తెలియదు, అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పే విధంగా అక్కడికక్కడే మాయం చేసి తీసుకెళ్ళింది. ఆ సందర్భంలో అక్కడున్న గౌరవ హరీష్ రావు గారు, రామలింగారెడ్డి అన్న, సత్యన్న, నేను, ఇంకా కొంతమంది నాయకులు మరి కేసీఆర్ అరెస్ట్ చేసి తీసుకుపోతున్నారు కాబట్టి ఆ దీక్షను మనం చేద్దామని చెప్పేసి మేమందరం కూడా ఆ స్టేజ్ మీదకి వెళ్ళి కేసీఆర్ దీక్షలో మేము చేస్తాం ఆమరణ నిరాహార దీక్ష అని కూర్చోవడం జరిగింది. మరి ఆ సందర్భంలో కేసీఆర్ కేసీఆర్ గారిని అరెస్ట్ చేసి ఖమ్మం జైలుకో, ఆ రాజమండ్రి జైలుకో, ఇంకే జైలుకు తీసుకుపోతున్నారో తెలియని సందర్భంలో మాకు ఎక్కడ కూడా ఏం అర్థం కాని పరిస్థితి కనబడదు. ఆ సందర్భంలో శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకున్న ఘటన కూడా మాకు తెలిసినాక చాలా అతలాకుతలం అయిపోయినాం. అక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా గందరగోళానికి గురయ్యారు, ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. అక్కడ సార్ని అరెస్ట్ చేసిన వెంటనే ఈ దీక్ష కూడా భగ్నం చేయాలి, కూలగొట్టాలని కుట్ర కొద్దీ పోలీసు వాళ్ళందరూ చుట్టుముట్టిండ్రు. చుట్టుముట్టి సినిమాలో కూడా చూపెట్టారు. నిజంగా సినిమాలో కూడా కట్టుకుంటారు, నేను ఏ సినిమాలో కూడా చూడలేదు. ఒక్కొక్క అడుగేసి ముందుకు వచ్చుడు, మమ్మల్ని అందరూ లోపలికి ఒత్తుకున్నారు. మేము స్టేజ్ పైన ఉన్నాం, ఆ స్టేజ్ పైన కింద కార్యకర్తలు అందరూ మమ్మల్ని కాపాడడానికి ఉన్నారు. కానీ వాళ్ళందరినీ కూడా మహిళా కానిస్టేబుల్స్ వచ్చిండ్రు మా కోసం. మిగతా వాళ్ళందరినీ కూడా పోలీసు వాళ్ళు పట్టి నూకేసి ఎక్కడో అక్కడ బీభత్సం సృష్టించి మరి అప్పుడు మమ్మల్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసినాక ఏడికి తీసుకుపోతున్నారో తెలియదు. తొమ్మిది పోలీస్ స్టేషన్లు తిప్పారు మమ్మల్ని. ఏ తొమ్మిది పోలీస్ స్టేషన్ మిరుతోట దగ్గరికి వెళ్ళి మొదలుకొని ఎవరు విడివిడిగా ఎవరికి వాళ్ళకి అరెస్ట్ చేసి లాస్ట్ చిట్ట చివరికి ఆ అరెస్ట్ చేసిన సంఘటన తెలుసుకున్నాక మెదక్లో కూడా మల్లికార్జున గౌడ్ గారు మిగతా నాయకులందరూ కూడా ఇక్కడ కొంచెం జర బీభత్సం, ఎందుకంటే వాళ్ళకి అరెస్ట్ చేస్తాం, ఎక్కడో వాళ్ళకి అరెస్ట్ చేసిండ్రు సిద్దిపేట కాకుండా, కానీ వాళ్ళు తప్పించుకున్నారు. ఒక పద్నాలుగు మంది తప్పించుకొని ఒక రూమ్ లో ఉండి పోలీసులకు దొరకకుండా అక్కడ అరెస్ట్ కాగానే ఇక్కడ ఈ సంఘటన మొదలు పెట్టగానే వాళ్ళకు కూడా తీసుకుపోయి పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పుడు చిట్ట చివరికి మమ్మల్ని రాత్రి సాయంత్రం ఆరు గంటలకు అన్ని స్టేషన్లు తిప్పి ఎక్కడ దించలేదు, జీవులో తిప్పిండ్రు. జీవులో తిప్పి చిట్ట చివరికి అవసరం పోలీస్ స్టేషన్ దగ్గర మమ్మల్ని దించడం జరిగింది. అలాంటి సంఘటన ఎన్నో మహాధరణ చేస్తే కూడా అక్కడ కూడా అరెస్ట్, రైల్వే రైల్వే కూడా చేరుకుంటే కూడా అరెస్ట్ చేసిండ్రు. నేను డిప్యూటీ స్పీకర్ అయినాక కూడా జడ్జి ముందుకు ఈ కేసులు కొట్లాడినాం. అప్పుడు కూడా మనం కొట్లాడినాం, అక్కడ కూడా మనం ఆ కేసులతో ఫైట్ చేసినాం. మేము తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాం, తెలంగాణ ఉద్యమంలో తెచ్చుకున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని గౌరవంగా గర్వంగా చెప్పుకునే విధంగా అప్పుడు ఉద్యమాలు చేయడం జరిగింది. ఎంతో మంది నాయకులు పుట్టు పుట్టగొడుగులాగా టీఆర్ఎస్ నాయకులు వచ్చి అందరూ కూడా ఈ ఈ పార్టీలో బోనస్ పంట కొనంటే పాదయాత్ర చేస్తామని అల్టిమేటం ఇస్తే ఖచ్చితంగా ఇక్కడ మెదక్లో, మెదక్ నియోజకవర్గంలో పంట కొన్నారు అంటే కేవలం అది హరీష్ రావు గారు పాదయాత్ర చేస్తామని అల్టిమేటం ఇచ్చినందుకే మొన్న పంటను కొనగలిగింది.
కొనగలిగింది. మనం దాన్ని వాయిదా వేసుకున్నాం. మళ్ళా అది ఎప్పటికి అస్త్రం, మన అస్త్రం పాదయాత్ర. ఎక్కడ ఎటువంటి చిన్న సంఘటన జరిగినా కానీ మళ్ళా పాదయాత్రతో విజృంభిస్తాం, మీ పని పడతాం, మీ భర్తం పడతాం అని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాను. పంట మన చేత కాదు కానీ ఆరు గ్యారంటీలు ఇస్తా, నాలుగు వందల అరవై ఇరవై హామీలు ఇస్తా, మీకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. నేను అనేది ఒకటి హైడ్రా తెచ్చిన, ఎవరి కోసం తెచ్చినవా హైడ్రా? రాహుల్ గాంధీ కళ్ళల్లా అటు పోవాలి కదా, రాహుల్ గాంధీ కళ్ళల్లా సంతోషం చూడడానికి హైడ్రా తెచ్చిండు. ఒక సినిమా డైలాగ్ ఉంటుంది చూడు, ఎవరైనా ముద్దు సీనా దాని మొదలు అదే ముద్దు సీన డైలాగ్ ఉంటుంది చూడు, వాళ్ళ కళ్ళల్లో సంతోషం చూడాలని.
సంచులు నింపడానికి
అట్లనే రాహుల్ గాంధీ కళ్ళల్లో సంతోషం చూడడానికి హైడ్రా తెచ్చిండు, అల్లుడి కళ్ళల్లో సంతోషం చేయడానికి లగచర్ల భూములు తెచ్చిండు, ఫార్మా తెచ్చిండు. ఆడ అల్లుడి కళ్ళలో సంతోషం చూడాలి, ఈడ రాహుల్ గాంధీ కళ్ళలో సంతోషం చూడాలి. మరి మా కళ్ళ, మా రైతుల కళ్ళలో ఎప్పుడు సంతోషం చూస్తాం? రైతుల కళ్ళు ఎండబెట్టి రైతుల కళ్ళలో నీళ్లు రాక ఎండిపోతున్నాయి, రైతు పొలాల్లో పంటలు బయట రోడ్ల మీద పడి కాపు కాస్తున్నాయి. అది కనబడతలేదు నీకు, కానీ లగచర్ల కనబడుతుంది, అక్కడ మీథేన్ కనబడుతుంది, ఇక్కడ హైడ్రా కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు జాగ్రత్త, కేసీఆర్ ముట్టుకుంటే ముట్టుకుంటే కాదు, కేసీఆర్ గురించి మాట్లాడితే నువ్వు నిప్పు కనుక లెక్క మాడి మసైతమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎందుకంటే కేసీఆర్ అనేది ఒక శక్తి, కేసీఆర్ అనేది ఒక మహాసముద్రం, కేసీఆర్ అనేది ఒక మహావృక్షం. ఆ మహావృక్షంలో బెరడు, చెట్టు బెరడు కూడా తీయలేవు నువ్వు, నీకు తెలుసో తెలియదు, నీ చెట్టు బెరడు కూడా మా కార్యకర్తలందరూ ఒక సంవత్సరం టైం ఇవ్వాలని మా కేసీఆర్ కానీ, మా కార్యకర్తలు కానీ, మా నాయకులు కానీ మీకు ఒక సంవత్సరం టైం ఇవ్వాలని అనుకున్నాం. డిసెంబర్ తొమ్మిదితో నీ కాలం ముగిసింది, నీకు ఒక సంవత్సరం పీరియడ్ అయిపోయింది. ఈగ పడతాం చూడు ఎంత నీ కళ్ళలు ఎగరేస్తామంటే అయిపోతుంది. కాంగ్రెస్ వాళ్ళు కళ్ళ కళ్ళలు ఎగరేస్తున్నారట, మీ కళ్ళలు ఎగరేసిన పని అయిపోయింది బిడ్డ. ఏడాది టైం ఇచ్చినా ఒక్క పని చక్కగా చేయలే, ఒక్క హామీ నెరవేర్చలేదు, ఒక్క బస్సు తప్ప ఏం లేదు, అది కూడా తుసుకొట్టినావు, ఎక్కడ బస్సు ఆపుతలేవు. మా మహా మహాలక్ష్మి కింద రెండు వేల ఐదు వందలు గోవిందా, నాలుగు వేల పెన్షన్ గోవిందా, రైతు భరోసా గోవిందా, అన్ని రకాల హామీలు గోవిందా. తుంగలో దొక్కినావు, గద్దెనెక్కి కూర్చున్నావు. మరీ అంత అధ్వానమైన పరిపాలన ఎన్నడూ కూడా చూడని పరిస్థితి ఇక్కడ ఉన్న పరిస్థితి కనబడతా ఉంది. దయచేసి మీ అందరు కూడా తెలియజేసుకోండి, సమైక్యంతో అందరూ కూడా కలిసి ఉండి పోరాటం చేద్దాం. రేపటి రోజు మనది, రేపటి రోజులు మనవి. కేసీఆర్ సార్ ప్రజలు కోరుకుంటున్నారు, గుండెల్లో పెట్టి చూసుకుంటాం సారు రమ్మని చెప్పి కేసీఆర్ కోరుతా ఉన్నారు. కేసీఆర్ గారు కూడా త్వరలో బయటకు రాబోతా ఉన్నారు. నువ్వు హరీష్ రావు జై తెలంగాణ. పిడికిల శబ్దం రేవంత్ రెడ్డి గారికి వినపడాలి. మెదక్ గడ్డ మీద ఏమో అవుతుందని చెప్పి నిద్ర పట్టదు ఆయనకు. కేసీఆర్ ఆనవాళ్ళు చేస్తా అన్నారు, ఆయనే ఆనవాళ్ళు లేకుండా పోవాలి. గట్టిగా ఒకసారి మళ్ళా జై తెలంగాణ, జై తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
హరీష్ రావు గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. అందరికీ నమస్కారం. మరి ఈరోజు
తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు వారి పాలనలో నిజంగా కూడా రామరాజ్యంగా మరి సస్యశ్యామలంగా పంటలను కూడా మనం పండించుకోగలిగినాం. మరి ముఖ్యంగా ఒక రైతు బిడ్డగా రైతు సంక్షేమం కోసం వారు అహర్నిశలు కృషి కూడా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి పాలనలో మరి ఇటు రైతులు కానీ, అటు మహిళలు కానీ, అటు యువకులు కానీ వారు ఇచ్చినటువంటి ఆరు హామీలు, పన్నెండు పదమూడు గ్యారెంటీలు, నాలుగు వందల హామీలు కానీ ఏమి కూడా నెరవేర్చకపోగా మరి అనేక రకమైనటువంటి ఇబ్బందులు మరి ఈ రోజు ప్రజలు గురి కావడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ప్రతి విషయంలో ఎక్కడైతే ప్రజలకు సమస్య ఉంటుందో అక్కడ బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఉంటుంది. ఆ విధంగా మనం ఎన్నో విజయాలు కూడా సాధించడం జరిగిందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. ఇప్పుడు ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు చూపించడం జరుగుతుంది. లగచర్లకు సంబంధించినటువంటి ఇన్సిడెంట్ పైన మన బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ చాలా స్పందించడం జరగడం మూలాన ఈ రోజు అక్కడ గిరిజన భూములు పోతా ఉంటే వాటిని మరి ఆపే విధంగా ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం వెనక్కి వేసి ఆ భూములన్నీ కూడా మేము తీసుకోవట్లేదు, రద్దు చేస్తున్నామని చెప్పేసి చేయించిందంటే అది బీఆర్ఎస్ పార్టీ విజయం కాదా అని చెప్పేసి నేను అడుగుతాను. ఎక్కడ ప్రజా సమస్య ఉంటే అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది. గ్రామాల్లో కూడా ఈ రోజు ప్రజలు మాట్లాడటం చాలా మంది మాట్లాడడం చెప్పడం జరిగింది. ఏంటంటే అనేక రకాలైనటువంటి సమస్యలు, ఇటు రైతుల సమస్యలు పడతా ఉన్నారు, కొనుగోలు కేంద్రాలు సరిగ్గా లేవు, సన్నోడ్లు అన్నారు ఫస్ట్ ఏమో వడ్లకి ఈ ఓట్లు ఆ ఓట్లు అనలేదు, కానీ ఈ రోజు ఏంటంటే సన్నోట్లకి ఇస్తామన్నారు, సన్నోట్లు ఇన్స్ట్రుమెంట్ లో మెజర్ చేసి ఇస్తామంటున్నారు. మరి దానికి కూడా బోనస్ ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఆ విధంగా మన ఉద్యమం మన కేసీ హరీష్ రావు గారి ఆధ్వర్యంలో నర్సాపూర్లో దీక్ష చేయడం జరిగింది. మరి కొంత స్పందన వచ్చింది అధికారులు ప్రభుత్వంలో. అదేవిధంగా మెదక్లో కూడా పాదయాత్ర చేస్తామన్నాం. దాంట్లో ఏంటంటే ఇమీడియట్ గా రైతు ధాన్యం అంతా కూడా కొనుగోలు చేయడం జరిగింది. అంటే మనం చేసే ప్రతి ఒక్క ఉద్యమం కానీ ప్రతి ఒక్క ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై మనం మాట్లాడేటువంటి ప్రతి విషయంలో తప్పకుండా ప్రజలకు మేలు జరుగుతుంది, ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుంది, అధికారులకు చలనం వస్తుంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తాను. కాబట్టి గౌరవనీయులైనటువంటి సభాధ్యక్షురాలు సోదరిమణి పద్మాదేవేందర్ రెడ్డి గారు, అన్న శశిధర్ రెడ్డి గారికి, అదేవిధంగా అంజలి గారికి, అన్న దేవేంద్ర గారికి, తిరుపతి రెడ్డి గారికి, మల్లికార్జున గారికి, చంద్రబాబు గారికి, ఇంకా సభావేదిక పైన చాలా మంది ఉద్యమకారులు ఉన్నారు. సోదరులందరికీ, సోదరిమణులందరికీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మరి అదేవిధంగా మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు నిజంగా ఇది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు. మరి మనకు మరి మళ్ళీ మన తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి రోజు ఈ నవంబర్ ట్వంటీ నైన్త్ అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మన కేటీఆర్ గారి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశానుసారం ఈ కార్యక్రమాన్ని మనం మెదక్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. నిజంగా మరి తెలంగాణ వచ్చుడో మరి కేసీఆర్ తెచ్చుడు అనే నినాదంతో ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినటువంటి కేసీఆర్ గారి స్ఫూర్తితోనే ఈ రోజు మనం తెలంగాణను సాధించుకోగలిగిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని చెప్పేసి మనం అందరం కూడా తెలిసినటువంటి విషయం. మరి ఈ రోజు మరి చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు ఏంటంటే కేసీఆర్ గారి వల్ల తెలంగాణ వచ్చిందా, సోనియా గాంధీ గారు వచ్చిందా? సోనియా గాంధీ గారు మరి నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. నేను నలభై మంది శాసనసభ్యులలో మరి నేను ఒకదాన్ని సంతకం చేసి తెలంగాణ రావాలి అని చెప్పేసి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మధ్యలో ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు నుంచి మరి తెలంగాణ ఇచ్చింది ఆ రోజు ఇచ్చేటువంటి, కానీ కేసీఆర్ గారి దీక్ష ఉద్యమం ద్వారానే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని కానీ ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్న తెలంగాణ ఉద్యమం ఎక్కడ జరిగినా ఇండైరెక్ట్ గా ఉడతా భక్తిగా మా వంతు సహకారాన్ని మేము అందించడం జరిగింది అని చెప్పి కూడా నేను సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం విషయంలో, ఆ తెలంగాణ తీర్మానం విషయంలో మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. తెలంగాణ వ్యక్తి అంటే మన ఒక వ్యక్తిగా కాదు, మన ఒక పార్టీ పరంగా కాకుండా ఒక ఉద్యమ నాయకుడిగా కేసీఆర్ గారిని మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ప్రతి మండలంలో దీక్షా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మేము మా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా దీక్షా కార్యక్రమంలో టీజేఆర్ ఆధ్వర్యంలో మేము నిర్వహించడం జరిగింది. లాస్ట్ వస్తే కొల్చారం మండలంలో టెంట్ కూడా కొనిచ్చి ఉద్యమాన్ని ముందుకు నడిపించడం జరిగింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలంగాణలో కేసీఆర్ గారు ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా అక్కడ మరి మేము తప్పకుండా టీవీల ముందు కూర్చొని వారు మాట్లాడిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మేము విన్నాము. మేము తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడుతూ ఏ మరి ఏదైనా రాష్ట్రం వచ్చిందంటే మరి మంత్రివర్గంలో ఎటువంటి డిస్ప్యూట్స్ ఉండకుండా ఆ రోజు మమ్మల్ని రాజీనామా చేయండి చేయండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అంటే ఆ రోజు మేము ఏం చేసినామంటే మంత్రివర్గం నుంచి తీసేస్తే మమ్మల్ని గుర్తుపెట్టుకుని ఎవరు తెలియదు. ఢిల్లీ మేము ఎక్కినాం దిగినాం, మొత్తానికి కొట్లాడి కొట్లాడి కొట్లాడినాం. కానీ కేసీఆర్ గారు మరి ఒక శక్తి ఈ రోజు ఏమంటారంటే తెలంగాణ మరి మన రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు ఈరోజు తెలంగాణలో కేసీఆర్ గారు ఆడవాళ్ళకుండా చిన్న మొక్కను కూడా మరి పీకి పారేస్తామని చెప్పేసి అంటున్నారు. నేను అదే అడుగుతాను రేవంత్ రెడ్డి గారు, ఈ రోజు మీరు మొక్క అని చెప్పేసి పీకేయడానికి వస్తే ఈ రోజు కేసీఆర్ గారు ముట్టుకోవాలంటే కేసీఆర్ గారు వ్యక్తి కాదు, ఒక శక్తి అనేది మీకు తెలుస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. మరి ఈ రోజు ఎన్నో కార్యక్రమాలు తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు నిజంగా కూడా చెప్తా ఉన్నారు. ఆ రోజు వారు ఉద్యమం చేసినప్పుడు అమర నిరాహార దీక్ష చేసినప్పుడు మేము ఎంతో బాధపడ్డాం. ఈరోజు చాలా సన్నగా ఉన్నాడు, ఎంత పాయింట్స్ మరి ఇబ్బందులు వస్తాయని చెప్పేసి అనుకోవడం జరిగింది. మరి డిసెంబర్ నాలుగో తారీఖున వారు ఏదైతే తెలంగాణలో జైత్రయాత్ర జరగాలి, లేదంటే కేసీఆర్ గారి శవయాత్ర జరిగినప్పుడు నిజంగా మేము ఒక ఆడబిడ్డగా కళ్ళలో నీళ్ళు తెచ్చుకోవడం జరిగింది. నేను సబితక్క అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఆ రోజు నిజంగా రేపు మన రోశయ్య గారిని ఢిల్లీ పిలిస్తే మేమంతా కూడా గుప్పెట్లో ఇట్లా అరచేతిలో ప్రాణం పెట్టుకున్నాం. ఎందుకంటే పోతే ఎక్కడ మళ్ళీ డిస్టర్బ్ చేస్తారు అని చెప్పేసి అనుకున్నాం. కానీ అక్కడ ఫ్లైట్ ఎక్కాను, ఇక్కడికి నుంచి వచ్చేవారికి తెలంగాణ వస్తున్నాము అని చెప్పేసి ప్రకటన రావడం జరిగింది. సంతోషపడ్డామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నిజంగా కేసీఆర్ గారి ఉద్యమంలో మరి ఎన్నెన్నో గ్రామాలు ఎదిరింది, ఎన్నెన్నో మీటింగ్లు పెట్టింది, ఎన్నెన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కూడా గట్టిగా నిలబడడం వల్లనే ఈ రోజు మనం తెలంగాణ సాధించుకున్నామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మరి ఎక్కడ ఉండాలి అని చెప్పేసి కూడా ఎన్ని కష్టాలైనా సరే మనం అందరం కూడా ఓర్చుకుందాం. మరి కేసీఆర్ గారి పాలన వచ్చే వరకు మన ప్రజలతో మమేకమై పనిచేద్దామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ కేసీఆర్ గారు రావాలి, కేసీఆర్ గారి సంక్షేమం మళ్ళీ ప్రజలకు అందాలి. ఆ విధంగా మనందరం కూడా కష్టపడదాం. మీరంతా కూడా కష్టపడి మమ్మల్ని గెలిపించడం జరిగింది. అప్పుడే రాను రానున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా మరి మీ అందరి కోసం మేమందరం కూడా కష్టపడతాం, గెలిపించుకొని తీరుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఐక్యతే మన బలం. కాబట్టి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా మళ్ళీ అందరం కలిసి పోరాటం చేద్దాం, మనం అనుకున్నది సాధించుకుందాం, మళ్ళీ మన కేసీఆర్ గారి రాజ్యాన్ని తీసుకొచ్చుకుందామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, అందుకే ఉద్యమ నాయకురాలుగా మన పద్మ మరి లాస్ట్ మాట్లాడితే బాగుంటుందని తన లాస్ట్ మాట్లాడమని చెప్పడం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.